మన ప్రపంచం అనేక రహస్యాలతో నిండి ఉంది. వాటిలో చాలా వాటి గురించి మీకు తెలిసే ఉంటుంది. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయే ఈ విషయాల గురించి బహుశా మీకు తెలుసుండకపోవచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని విచిత్రమైన సంఘటనల గురించి తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఇంకొక బెల్ ఐకాన్ కూడా కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేశారంటే నేను కొత్తగా ఏ వీడియో అప్లోడ్ చేసినా దాని నోటిఫికేషన్ డైరెక్ట్ మీ ఫోన్కి వస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్తే మొదటి స్థానంలో ఉంది bicycle in a tree. వాషింగ్టన్లోని వాషింగ్ ఐలాండ్లో సైకిల్ దూరబడిన ఒక విచిత్రమైన చెట్టు ఉంది. ఈ మహావృక్షంలో 7 ఫీట్ల పైన ఒక తుప్పు పట్టిన పాత సైకిల్ దూరబడి ఉంది. మరియు ఈ సైకిల్ని చూడడానికి వెళ్ళిన వారికి ఈ సైకిల్ యొక్క ముందు మరియు వెనుక టైర్లు మాత్రమే కనిపిస్తాయి. చూడడానికి ఈ సైకిల్ని ఈ వృక్షం మింగడానికి ప్రయత్నించినట్లు అనిపిస్తుంది, కానీ పూర్తిగా మింగలేకపోయింది. ఈ సంఘటనపై అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి, కానీ వాటిలో 2 కథలు మాత్రమే చాలా పాపులర్ అయ్యాయి. మొదటి కథ ప్రకారం ఈ సైకిల్ ఒక యువకుడికి చెందినది. ఆ యువకుడు తన సైకిల్ని ఈ చెట్టు కింద విడిచిపెట్టి యుద్ధానికి వెళ్లి ఆ యుద్ధంలో మరణించాడని. రెండవ కథ ప్రకారం 1950లో ఒక వ్యక్తి తన సైకిల్ని ఈ చెట్టు కింద విడిచిపెట్టి ఈ ఐలాండ్ని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్లిపోయాడని. కానీ కొంతమంది ఇదంతా మోసమని, ఎవరో కావాలని ఇలా చేసి ఉంటారని అంటుంటారు. ఒకవేళ వారు ఈ సైకిల్ విషయంలో చెప్పింది నిజమే అయితే మరి ఈ బైక్ని ఈ చెట్టు లోపలికి దూర్చింది ఎవరై ఉంటారు? చాలా సంవత్సరాల నుండి పార్క్ చేయబడిన మరొక బైక్ని కూడా మరొక చెట్టు తన లోపలికి లాగేసుకునే ప్రక్రియ ప్రారంభించింది. దాన్ని మీరు ఈ ఫోటోలో క్లియర్గా చూడవచ్చు. రెండవ స్థానంలో ఉంది ట్రాఫిక్ జామ్ సిన్స్ 70 years. 5 నిమిషాల ట్రాఫిక్ జామే మనకు చాలా బోర్ కొట్టిస్తుంది. అలాంటిది ఏదైనా ట్రాఫిక్ జామ్ 70 సంవత్సరాల నుండి అలాగే ఉన్నట్లయితే అప్పుడు ఆ ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్న కార్స్ చివరికి ఇలాంటి దుస్థితికే చేరుకుంటాయి. మీరు చూస్తున్న ఈ కార్లన్నీ కూడా 70 సంవత్సరాల నుండి ఇలాగే ఒకే చోట పార్క్ చేయబడి ఉన్నాయి. 70 సంవత్సరాల ముందు ఈ కార్లన్నీ కూడా మెరుస్తూ చాలా కొత్తవిగా ఉండేవి. కానీ ఒక్కసారిగా ఈ కార్ల యొక్క యజమానులు వీటిని విడిచి వెళ్లాల్సి వచ్చింది. కానీ ఎందుకు? నిజానికి ఇది ట్రాఫిక్ జామ్ కాదు, ఈ కార్స్ అన్ని కూడా ఈ అడవిలో దాచిపెట్టబడ్డాయి. ఎందుకో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ప్రదేశం యూరోప్లోని బెల్జియంలో ఉన్న ఒక అడవిలో ఉంది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో బెల్జియంలో ఉన్న అమెరికన్ సైనికులు అకస్మాత్తుగా యుద్ధానికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు వారు తమ వాహనాల్ని మరియు మరికొన్ని ఇతర వస్తువులను అడవిలో దాచి యుద్ధానికి వెళ్లి యుద్ధం తరువాత వాటిని అమెరికాలోని తమ సొంత నివాసాలకు తీసుకువెళ్దామనుకున్నారు.
కానీ యుద్ధం తర్వాత ఆ కార్స్ని అమెరికా తీసుకువెళ్లేందుకు అయ్యే ఖర్చుని భరించలేక వాటిని అక్కడే విడిచి వెళ్లారు. ఈ ప్రదేశంలో దాదాపు 500 కార్లున్నాయి. ఈ కార్స్ అన్ని చూడడానికి ఒక పెద్ద ట్రాఫిక్ జామ్ లాగా కనిపిస్తుంది. అందువల్ల వీటిని ట్రాఫిక్ జామ్ సిన్స్ 70 years అని పిలవడం జరుగుతుంది. మూడవ స్థానంలో ఉంది angel hair rain. 1959లో పోర్చుగల్లో మధ్యాహ్నం పూట తెలుపు రంగులో ఉన్న పట్టుదారంలా కనిపించే వింతైనదేమిటో ఆకాశం నుండి పడడం మొదలైంది. ఈ అరుదైన మరియు విచిత్రమైన సంఘటనను అక్కడి ప్రజలు ఇళ్ల నుండి బయటకు వచ్చి చాలా ఆశ్చర్యంగా చూడసాగారు. ఈ సంఘటన చూడడానికి అచ్చంగా పట్టుదారాల వర్షంలా కనిపించింది మరియు ఈ ఘటనను angel hair rain గా పిలువబడడం జరిగింది. కింద పడిన తర్వాత వీటిని పరిశీలించి చూస్తే ఇవి చూడడానికి అచ్చంగా సాలెపురుగు గూడులాగా కనిపిస్తుంది. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇవి అల్ట్రావైలెట్ లైట్ పడగానే సజీవంగా అయిపోయేవి. దీంతో చాలామంది వీటికి ఏలియన్స్తో సంబంధం అంటగట్టారు. కానీ కొంతమంది సైంటిస్టులు ఇవి మన భూప్రపంచానికే చెందినవి కావచ్చని మరియు ఇవి భూమి మరియు అంతరిక్షం మధ్య గాలిలో తేలుతుండేవని తెలిపారు. దీని తర్వాత ప్రపంచంలోని మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి వర్షమే కురిసింది. ఉదాహరణకి ఫిన్లాండ్ మరియు కెనడాలో కూడా ఇలాంటి సంఘటన జరిగింది. కానీ విశ్లేషణకు ముందే అవి ఆవిరై గాలిలో అదృశ్యమైపోయాయి. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వగలరు.